నిపుణుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్ బోధించు సమీకరించు పోరాడు దేశంలో ఎప్పుడూ జరగని విధంగా బడ్జెట్ తో పాటు సంక్షేమ క్యాలెండర్ రిలీజ్ చేశాం లంచాలు వివక్ష లేకుండా ప్రతి ఇంటికి డిబిటి ద్వారా రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల సంక్షేమం అందించాం సపోర్ట్ లో మెడికల్ కాలేజీలు ఫిషింగ్ హార్బర్లు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఏర్పాటు చేశాం బిడ్డ పుట్టిన దగ్గర నుండి పండు ముసలితరం వరకు అన్ని దశలోండగా నిలిచిన ప్రభుత్వం మాది వైఎస్ జగన్ వైఎస్ఆర్సిపి సంక్షేమ క్యాలెండర్ అన్నది పాటు రిలీజ్ చేస్తూ క్రమం తప్పకుండా ప్రతి ఏడాది లంచాలు లేకుండా వివక్ష లేకుండా ప్రతి ఇంటికి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయల డీబీటీ ద్వారా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒక వైపున ఇస్తూనే మరోవైపున ఎప్పుడు చూడని విధంగా రాష్ట్రంలో ప్రగతి చూపించు నాలుగు సీపోర్ట్లు యుద్ధ ప్రాతిపదికన కట్టడం మొదలెట్టాం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా అడుగులు వేయడం మొదలెట్టే అందులో ఐదు అప్పటికే కంప్లీట్ అయిపోయి సి పోర్ట్లు కూడా కట్టే నాలుగు పోర్ట్లలో ఒకటి ప్రైవేటు మిగతా మూడు రాష్ట్ర ప్రభుత్వం కట్టే పోర్ట్లు మా ప్రభుత్వంలో ఉండగానే రామాయపట్నం పోర్టు అయితే దాదాపుగా డెబ్బై శాతం అయిపోయింది అప్పటికి మిగిలిన మచిలీపట్నం పోర్టు మిగిలిన మూలపేట పోర్టు శ్రీకాకుళంలో ఉన్న పోర్ట్లు దాదాపు ముప్పై పర్సెంట్ దగ్గర దగ్గర కూడా అయిపోయింది పదిహేడు మెడికల్ కాలేజీలలో మా హయాంలో ఐదు మెడికల్ కాలేజ్ ఇనాగ్రేట్ కూడా చేసినాం మిగిలినటి వార్ ఫుట్టింగ్ బేసిస్ మీద పనులు జరుగుతా ఉన్న పరిస్థితి పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్ స్లాండింగ్ సెంటర్లు మొట్టమొదటిసారిగా దేశం మొత్తం మన వైపు చూసేట్టుగా ఎప్పుడు చూడని విధంగా టెక్నాలజీని స్కిల్లింగ్ను పూర్తిగా అనుసంధానం చేసి పూర్తిగా ప్రజలకు చేరువ చేసిన పాలన ఏదైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సిపి ప్రాయంలోనే జరిగింది ఆడబిడ్ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి బిడ్డ పుట్టిన దగ్గర నుంచి పండు ముసలావుడయ్యేదాకా కూడా ప్రతి అవసరంలోనూ ఆ బిడ్డకు తోడుగా ఉండి ఆ బిడ్డకు ఏం కావాలనో ఏ వయసులో ఏం కావాలనో చేయి పట్టుకొని నడిపించిన ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఆ పిల్లలు పుట్టినప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి పుట్టిన వెంటనే డెలివరీ అయ్యేటప్పుడే ఆరోగ్య యాశ కింద ఐదు వేల రూపాయల చేతుల్లో పెట్టి ఆరోగ్య యాశ కింద పంపించే పరిస్థితి నుంచి అక్కడ నుంచి మొదలెడితే పెళ్లి చేసేదానికి వైఎస్ఆర్ కళ్యాణం వస్తు షాదీ తాఫా తోఫాతో మొదలెడితే పుట్టిన బిడ్డకు ఆ తర్వాత ఐదు వేల రూపాయల ఆరోగ్య ఆసరాతో మొదలెడితే ఆ పిల్లలను బడులకు పంపించడానికి ఆ తల్లికి అమ్మఒడితో ఇవ్వడం మొదలుపెడితే ఆ తర్వాత తన కాళ్ళ మీద తను నిలబడేట్టుగా తోడుగా నిలబడుతూ ఆ చెల్లెమ్మ ఆ చెల్లెమ్మను ఒక వైఎస్ఆర్ ఆసరా ఒక వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఓ వైఎస్ఆర్ చేయూత ఓ కాపు వైఎస్ఆర్ కాపు నేస్తాం ఓ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తాం ద్వారా తమ కాళ్ళ మీద నిలబెడేట్టుగా అడుగులు ముందుకు వేసాం ఐటీసీ ప్రాక్టరేట్ గ్యాంబల్ అమూల్ లాంటి సంస్థలను తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా భాగస్వామ్యం చేసి వాళ్ళందరినీ కూడా ఆదాయాలు పెంచేట్టుగా తోడుగా నిలబడ్డాం పండు వయసులో చంద్రబాబు నాయుడు హయాంలో వెయ్యి రూపాయలు పెన్షన్ ఉంటే మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుకుంటూ పండు వయసులో ఉన్న ఉన్న వృద్ధులకు అండగా ఉండే కార్యక్రమం చేసినాం పిల్లలు చదివేదానికి పేదరికం అన్నది శాశ్వతంగా బయటికి బయటపడాలి అని అంటే మంచి చదువులు ఆ పిల్లలకు అందుబాటులో ఉండాలి అని చెప్పి గ్లోబల్ వ్యవస్థలతో పోటీ పడే పరిస్థితి మన పిల్లలు రావాలి అనే సదుద్దేశంతో ఇప్పుడు చూడని విధంగా సంస్కరణలు తీసుకొచ్చు మొట్టమొదటిసారిగా స్కూళ్ళ గురించి పట్టించుకున్న పరిస్థితి ఎప్పుడైనా ఉంది అని అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే స్కూళ్ళన్నీ మొత్తం రూపురేఖలు మారాయి నాడు నేడుతో పనులతో స్కూళ్ళు రూపురేఖలు మారాయి మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ బడులలోకి ఇంగ్లీష్ మీడియం వచ్చింది మొట్టమొదటిసారిగా సిబిఎస్ఈ నుంచి ఏకంగా ఐబీ దాకా ప్రయాణానికి బాటలు పడ్డాయి మొట్టమొదటిసారిగా మూడో తరగతి నుంచే ఆ పిల్లలకు టోఫుల్ యాస్ అ పీరియడ్ కింద క్లాసులు చెప్పడం మొదలెట్టారు మొట్టమొదటిసారిగా మూడో తరగతి నుంచే ఆ పిల్లలకు సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ అందుబాటులోకి వచ్చింది మొట్టమొదటిసారిగా ఆ పిల్లలకు బైలింగ్ వెల్ టెక్స్ట్ బుక్స్ ఒక పేజు ఇంగ్లీషు మరో పేజీ తెలుగుతో టెక్స్ట్ బుక్లు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది మొట్టమొదటిసారిగా ఆ స్కూళ్ళల్లో ఆరో తరగతి నుంచి ప్రతి క్లాస్ రూము డిజిటైజ్డ్ క్లాస్ రూమ్ కింద ఐఎఫ్పి ప్యానెళ్లతో ప్రతి క్లాస్ రూమ్ ఆరో తరగతి నుంచి డిజిటైజ్ చేయడం జరిగింది ఎనిమిదో తరగతి పిల్లలకు వచ్చే ఎనిమిదో తరగతి పిల్లలు వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబ్లు కనిపించాయి మొట్టమొదటిసారిగా పెద్ద చదువులకు పూర్తి ఫీజు రీంబర్స్మెంట్ కల్పిస్తూ విద్యా